ఇదే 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 చరిత్రని తిరగరాయడం అంటే, చరిత్ర తిరగబడడం అంటే. ఎప్పటివో ఆ రికార్డులు, ఏనాటివో ఆ వసూళ్ల సంచలనాలు, అన్నీ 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 ఒక్క దెబ్బకి, ఒకే ఒక్క దెబ్బకి దిక్కు లేకుండా పోయాయి. దివాలా తీసి మాయమైపోయాయి. అదే కదా మరి పుష్పరాజు కొట్టిన దెబ్బ. తెలుగు గడ్డపైన జూలు విదిల్చి భారతీయ భాషలన్నిటిపైన పంజా విసిరి బాక్సాఫీసు చరిత్రని కూకటి వేళ్లతో సహా పెకిలించి ఈ ముల్లేటి పుష్పరాజ్ ఉర్ఫ్ allu Arjun కెరటమై ఎగసి ఇండియన్ సినిమా కిరీటమై మెరిసి సంచలన మహోన్నత అగ్రహోదగ్ర శివతాండవం చేస్తుంటే భాషా భేదం లేకుండా విశ్వ ప్రేక్షక లోకం మురిసిపోతోంది. హృదయపూర్వక శుభాకాంక్షలై కురిసిపోతోంది. అనంతాభినందనల దేవ పారిజాతాలై విరిసి వినూత్న విలక్షణ విభిన్న యుగానికి శ్రీకారం చుట్టి స్వాగత గీతాలు ఆలపిస్తున్నాయి. ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి అన్న మహాకవి శ్రీశ్రీ కవితల ఏవి ఎక్కడున్నాయి? షారూఖ్ ఖాన్ రికార్డులు, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ బాయ్సాబులు ఎక్కడున్నారు ఇప్పుడు? ఒక్క హిందీ ల్యాండ్లోనే కాదు సుమా, కేరళ, కన్నడ, తమిళ సామ్రాజ్యాలలో ఇంతవరకు మీసాలు మెలేసి రొమ్ము విరుచుకుని భుజాలు చరుచుకున్న అగ్ర శిఖరాలు allu Arjun విరుచుకుపడి ముట్టడిస్తే అన్ని అధ పాతాళానికి జారిపోయాయి.
రప్ప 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 సినిమా బ్లాక్ బస్టర్.
ఒకటే మొక్క రప్ప రప్ప సినిమా నా సుకుమార్కి గుడి కడతా నేను. ఏం సినిమా నా, ఏం సినిమా అసలు సినిమా చాలా బాగుంది, మస్తు. సెకండ్ హాఫ్ అయితే సూపర్ అసలు. ఫైట్స్
ఆయన యాక్టింగ్ అయితే పిచ్చ. అసలు అలాంటి యాక్టర్ లేడు నాకు తెలిసి.
అస్సలు తగ్గేదిలే.
పారాహుషార్ బాహుబలి రికార్డులు ఇప్పుడు బావురుమంటున్నాయి. త్రిబుల్ ఆర్ సంచలనాలు ఇప్పుడు వెనకబడిపోయాయి. కేజీఎఫ్ చరిత్ర నిటారుగా చతికిలబడిపోయింది. భూభాగాన్ని అతలాకుతలం చేసే సునామీ కూడా allu Arjun సృష్టిస్తున్న సుడిగాలి జడివాన ముందు బెలబెలబోవలసిందేనన్నట్టుగా ట్రేడ్ పండితులే నివ్వెరపోయి నిశ్చేష్టులై నీరుగారిపోతున్నారు.
నాన్ వీకెండ్ లేదు, నాన్ ఫెస్టివల్ వీకెండ్ లేదు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ కాదు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఎంతటి మేరు శిఖరాలైనా మెరంతటి ధీర దిగ్గజాలైనా సరే allu Arjun స్వేచ్ఛగా, యథేచ్ఛగా, నిర్భయంగా, నిస్సంకోచంగా, నిస్సందేహంగా వందల వేల కోట్లు కొల్లగొడుతుంటే యావత్తు భూగోళంలో భుగ భుగలు చెలరేగుతున్నాయి. మరో ప్రపంచపు అగ్నిశిఖలు సెగరేగుతున్నాయి. అవిప్పుడు ఐదు వందల కోట్ల, ఆరు వందల కోట్ల, ఇంకా ఎక్కువ. బాక్సాఫీస్ పరకామణి పండితులు కూడా లెక్కలు తేల్చుకోలేకపోతున్నారు. అర్ధరాత్రి వేళ అగ్గిపిడుగులా ఏదోలే అని అందరూ ఊసులాడుకుంటుంటే ఒక్కసారిగా ఉక్కు అడుగు మోపి రికార్డుల టాపు లేపి పూటకు సంచలనం, రోజుకో ప్రభంజనం, మరుసటి రోజుకు మరో ప్రళయ ఘింకార ప్రచండాగ్ని కీలలను రేపుతుంటే ఈ పుష్పరాజుగాడున్నాడే అడవిదారిలో కాదు, ఏకంగా మహానగరాల నడిబొడ్డునే విలన్లా కనిపించే ఈ విలుకాడున్నాడే, ఏరులంట చెరువులంట చిమ్మ చీకటి దారులంట కాదు, సముద్రాల దొంగదారులంట కాదు, బాహాటంగా బహిరంగంగా ప్రతి పూట ప్రతి చోట ప్రతి ఆట దగ్గర దారి కాసి ఎంతెంత దోచేస్తున్నాడో, ఎంతెంత నిలువు దోపిడి చేస్తున్నాడో ఏ సినిమా ట్రేడ్ సిఐడిలు ఆచోకీయే పట్టలేకపోతున్నారు. కానీ తేలుతున్న ఎర్రచందనం వసూళ్లు మాత్రం సోమవారం మంగళవారం నాటికి ఆరు వందల కోట్లకు పై చిలుకే. అది వెయ్యి కోట్ల, రెండు వేల కోట్ల, ఎంత కొట్టేద్దామనుకుంటున్నాడో మన మొల్లేటి పుష్పరాజుకే తెలుసు. ఆ ఆనుపానులు, ఆ రాజమార్గాలు, ఆ దర్జా దర్వాజాలు అల్లు అర్జునికి మాత్రమే తెలుసు. అంతా వెరసి all India icon star Allu Arjun ఇప్పుడు పాన్ ఇండియా కాదు, ప్రపంచ వీధులలో రొమ్ము విరిచి తొడ చరిచి విశృంఖలంగా విహరిస్తున్న, గర్జిస్తున్న, గాండ్రిస్తున్న సింగం దొర, అడ్డు ఆపు లేని రికార్డుల దౌర్జన్య దోపిడీదారు. అదిగో వినండి allu Arjun విలయకాల విజృంభణ విస్ఫోటన రౌద్ర శబ్ద భీకర ఘోష. అదిగో చూడండి allu Arjun భారతీయ సినీ శిఖరాగ్ర తాండవ సంస్థూయమాన సంభ్రమాశ్చర్య సంబరాల హేళ.
అస్సలు తగ్గేదేలే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.